సనాతన ధర్మ పరిరక్షణ అంటూ మిడిమిడి జ్ఞానంతో, అహంకారంతో, మత చాదస్తాలతో ప్రవచనకారులు ప్రజలను ఎటు తీసుకుని పోతున్నారు? అసలు సనాతన ధర్మ సారాన్ని పూర్తిగా అవగతం చేసుకున్నారా? chaganti koteswar rao గారి ప్రవచనంలో ఆడవారు జుట్టు విరబూసుకుంటే దరిద్రం ఆవహిస్తుందని,
లోకంలో ఉండేటటువంటి జాడ్యములన్నీ అంకురించడం ఇప్పుడు ప్రారంభం అవుతుందని చెప్పారంటే, స్త్రీ కేశపాశం జట కింద వేసుకోవడం, కబరీబంధం వేసుకోవడం మానేసి మగవాడిలా కత్తిరించుకుని విరజిమ్ముకు తెరవడం మొదలుపెట్టిన తర్వాత లోకాలకి ఉపద్రవాలు మొదలవుతాయని చెప్పారు కలి లక్షణాలు.
ప్రజలు ఆదరాభిమానాలతో చూస్తున్నారు కదా అని ఏమి చెప్పినా వింటారని వ్యతిరేక భావాలను ప్రజలపై రుద్దుతున్నారా? మహిళలపై ఇలాంటి బాధాకరమైన వ్యాఖ్యలు చేయటం చాగంటి విపరీత భావం కాదా? ధర్మం అంటే ఏంటి? వ్యక్తిగత అభిప్రాయాలను, అహంకారాన్ని దూరం పెట్టి సత్యం, భక్తి, సదాచారం మరియు పరస్పర గౌరవం పెంపొందించేదే కాని ఇలాంటి చాదస్తపు వ్యాఖ్యల ద్వారా సమాజాన్ని పునఃస్థితికి పట్టుకెళ్లే ప్రయత్నమే కాదా? పూర్వకాలంలో కూడా మహిళలు జుట్టు విరబూసుకునే సంప్రదాయాన్ని పాటించేవారు. ఇది ఆడవారి శక్తి, సౌందర్యం మరియు స్వేచ్ఛకు ప్రతీకగా భావించబడింది. ఇది సనాతన ధర్మం యొక్క సారాన్ని హరించడమే కాదు, సమాజంలో మహిళలకు ఉన్న స్థాయిని అవహేళన చేయటమే అవుతుంది. ప్రవచనకారులు తమ సందేశాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లే విధానాన్ని సమీక్షించుకోవాలి.
మహిళల గురించి లేదా కులాధిపత్యాల గురించి మాట్లాడే వారికి గురజాడ గారి పురస్కారాన్ని ఇవ్వటం అంత శోభ తీసుకురాదేమే.
గతంలోనే మంచి ఉంది, ప్రస్తుతం అంతా దుర్మార్గంగా ఉంది అనే సెన్స్లో వీళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు. ఒకప్పుడు ఇలా ఉండేది, దీన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. మన పురాణాల్లో ఇలా ఉండేది, మన గ్రంథాల్లో ఇలా ఉండేది, ఇది ధర్మము అని చెప్తాడు ఈయన. అయితే ఈ ధర్మశాస్త్రాలు ఇవన్నీ ప్రవచించినటువంటి అనేక అంశాలు ఆనాటి సమాజాన్ని కట్టుదిట్టంగా ఉంచటం కోసం, ఆనాటి సమాజాన్ని కట్టుదిట్టంగా ఉంచటం కోసం కల్పన చేసినటువంటి కొన్ని కథలు అవన్నీ ఫిక్షన్ స్టోరీసే. సమాజం ఎలా ఉండాలి అనే నిర్ణయం తీసుకున్నటువంటి కాన్స్టిట్యూషను వేదాలు అనుకుంటే, ఆ వేదాల్లో ఉన్న విషయాల్ని జనాలకు అర్థం చేయించడం కోసం రాసినవి పురాణాలు. అసలు ఇవన్నీ తవ్వుకుని ముందుకెళ్ళమంటున్నాడు గురజాడ అప్పారావు. కాన్సెప్చువల్ తేడా ఉంది వీళ్ళిద్దరికి,
మొత్తానికి విరుద్ధం, వ్యతిరేకం,
పూర్తి స్థాయి వ్యతిరేకం, మామూలు వ్యతిరేకం కాదు.
ఆయన ఆనాటి సమాజాన్ని తవ్వి పాతరేయమని చెప్పాడు. ఈయన దాన్ని ఈ రోజుకి బతికించి ఆ శవానికి సెంటు రాసి మార్కెట్లో కూర్చోబెట్టి దానికి 4 బేరాలు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాడు. ఇంత తేడా ఉంది వీళ్ళిద్దరి మధ్య.
sanatana dharmam వాస్తవానికి సమాజంలో సమానత్వం, గౌరవం మరియు శాంతిని ప్రోత్సహించాలి. కానీ ఒకవేళ ఆ సందేశాలు వ్యక్తిగత అభిప్రాయాలు మరియు హీన భావాలను ప్రదర్శిస్తే అది సామాజిక మార్పులను అడ్డుకుంటుంది. చాగంటి మరో వ్యాఖ్య అలక్ష్మి లేదా దరిద్ర దేవత రావటానికి కారణం కోడిగుడ్డు తినటం అని అన్నారు.
దరిద్ర దేవత విపరీతంగా ప్రబలడానికి కోళ్లని విపరీతంగా పెంచి కోడిగుడ్డు తినడమే కారణము అని వేదంలో ఒక మాట. కోడిగుడ్డు అంత హేయమైన పదార్థంగా వేదంలో వర్ణింపబడింది. దేశంలో దరిద్రం ఎందుకు ఉత్పన్నమవుతుంది, ప్రమాదములు ఎందుకు విశేషంగా జరుగుతాయని అడిగారు. కోడిగుడ్డు తినడం ఎక్కువైపోతే, కోళ్లని పెంచడం ఎక్కువైపోతే, యథేచ్ఛగా కోడిని సంహరించి మాంసం తింటే దరిద్ర దేవతకి ఆహ్వానం పలికినట్టు.
సరే, వేరే వర్గాలను పక్కన పెడదాం. బ్రాహ్మణ వర్గాలలోనే ఎంతోమంది అలక్ష్మితో బాధపడుతున్నవారు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి వీరంతా కోడిగుడ్డు తినటం వల్లనే వచ్చిందంటారా?
పేద బ్రాహ్మణులు తమ కాళ్లపై నిలబడేందుకు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పనిచేస్తుందన్నారు చైర్మన్ కెవి రమణాచారి. బ్రాహ్మణ పరిషత్ నుంచి సబ్సిడీలో ట్రాక్టర్ను అందించారు.
ప్రతిసారి ప్రతి 2-3 నెలలకు ఒక్కసారి దాదాపు 200 మందికి 300 మందికి ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నాం.
అప్పుడు రాముడు ఏం చేశాడంటే బాణం చేత్తో పట్టుకుని రామలక్ష్మణులు ఇద్దరూ వెళ్ళి ఒక లేడిని ఒక దుప్పిని వేటాడి తీసుకొచ్చి దాని తోలు ఒలిచేసి అగ్నిహోత్రంలో పచనం చేసి ఆ మాంసం తిన్నారు. కానీ అది క్షత్రియ ధర్మం.
పెద్దమ్మ అంటే అందరికంటే పెద్ద దేవత, అంటే అందరికంటే పెద్ద రాక్షసి అనే, పెద్ద దయ్యం అనే మాకు చెప్పాలి. ఇది అడుగుతున్నారు చాలా. అలాగే నరసింహస్వామి యాదగిరి గుట్ట దగ్గర చిన్న నరసింహస్వామి దగ్గర యాటలు కోసుకుని తింటారట, పెద్ద నరసింహస్వామి గుట్ట పైననేమో లడ్డూలు తింటారట, ఇంకో దగ్గర పందులు కోసుకుని తింటారట కింద మెట్ల దగ్గర.
అదేం ఆచారం నాకు అర్థం కాలే.
ఇది ఎవడైతే సృష్టించాడో ఆ వాణ్ణి ఏ దాంతో కొట్టినా తప్పులేదు. వాడు పురోహితుడైనా, వాడు పండితుడైనా, వాడు పామరుడైనా, గురువు అయినా, ఎవడైనా దాన్ని సమాప్తం చేయాల్సిన అవసరం మన పని. విషయం ఏంటంటే వేదం ఎవరు చెప్తలే, పురాణాలు చెప్తున్నారు. చాగంటి గారు ఏం చెప్తారు?
పురాణాలే.
పురాణాలు. రాముడు ఇది చేశాడు, సీత ఇది చేసాడు, భీముడు ఇది కాలక్షేపం.
ఇప్పుడు దేశమే సర్వనాశనం అయిపోతుంది, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, రాజకీయం పేరు మీద హిందూ దేశం దరిద్రం అయిపోతుంది, దేవాలయాల మీద యుద్ధం జరుగుతుంది, అడిగే దిక్కు లేదురా నాయన అంటే ఈ చచ్చిపోయే ఈ సంగనాగినటువంటి పురాణాలు అవసరమా ఇప్పుడు జనానికి? ఇప్పుడు అవసరమైన పురాణాన్ని చెప్పండి, అవసరమైనటువంటి కాలజ్ఞానాన్ని చెప్పండి, అవసరమైన భగవద్గీత చెప్పండి. ఇప్పుడు గరికపాటి గారు ఉన్నారు, రాముడు మదమాంసం తిన్నాడండి ఆయన రాజు కదా అన్నాడు. నువ్వు చూసినావా? నీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా చెప్తే 70 సంవత్సరాలు లేదు. ఆయనే కొన్ని యుగాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యుగ పురుషుడు, ఆయన ఒక గురువు దగ్గర ఉపదేశం తీసుకొని వేదవాది, రాజు, తల్లిదండ్రుల మాట జవదాడని వ్యక్తిని మీరు మధుమాంసం తిన్నారని ప్రచారంలో పెడితే ఈ మతాలు మారిన కొండగొర్రెలు మీ గరికపాటి గారే రాముడు దేవుడు కాదని చెప్పాడు కాబట్టి వాడు దేవుడు కాదని వీడు, వాడు దేవుడు కాదని వాడు. ఇప్పుడు ఎవడు మారాలి? ఇగో ఈ పండితులు మారాలి.
హిందూ గుళ్ళు కాపాడుకోవడం కాదండి, మన అస్తిత్వాన్ని తాకట్టెట్టేశాం కదా. కొంతమంది చెప్తారు ప్రవచనకారులు, ప్రవచనకారులకి చెప్తున్నా, ప్రవచనకర్తలకి చెప్తున్నా, పీట కదలకుండా పట్టుగుడ్డలు వేసుకోనో కండువాలు వేసుకోనో ప్రవచనాలు చెప్పేవాడు ఒక్కడన్నా కనిపించినాడా ఇక్కడ? ఒక్కడికన్నా ఉందా హైందవ ధర్మం పట్ల భక్తి? ఒక్కడికన్నా ఉందా చిత్తశుద్ధి? మీరు కూర్చొని ఎవరినండి మీరు అవేర్నెస్ చేశారు? ఆ గుడికి పోండి, ఈ గుడికి చుట్టూ తిరగండి, అక్కడ పొర్లు దండాలు పెట్టండి, గుళ్ళు కూలుతున్నాయి. ఏం పిలుపునిస్తున్నారా మీరు? ఆరే అనే మాట్లాడతా నేను. ఎంతమందిని ప్రభావితం చేసి డబ్బులు దండుకుంటున్నారు పీఠాలు పెట్టుకుని. ఇవాళ అమ్మవారికి గతి పడితే మాట్లాడిన మగాడెవడున్నాడు ఇక్కడ? అదే నేను అడుగుతున్నాను.
sanatana dharmam కోసం పోరాడుతున్నామని చెబుతున్నారు. కానీ ఇది నిజంగా పోరాటమా? స్వార్థ ప్రయోజనాల కోసం భక్తుల విశ్వాసాన్ని వాడుకుంటున్నారా? అసలు ఆట ఏంటో ప్రజలు గమనించాలి. గతంలో సాయిబాబాని హేళన చేసిన వాళ్లే ఇప్పుడు పొగడ్తలు కురిపిస్తూ ముందుకు వస్తున్నారు.
షిరిడి సాయి సచ్చరితకు సంబంధించి చేసిన విమర్శలు కలకలం రేపుతా ఉన్నాయి. ఆ విమర్శలు ఎందుకు చేశామా అన్న బాధ ఇప్పుడు నాకు కలుగుతుందా, లేకపోతే ఇంకా అదే మాటలకు అదే వ్యాఖ్యానాలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నారా?
ఈ సందర్భంలో నేను ఒక విషయాన్ని స్పష్టం చేయవలసి ఉంటుంది. అసలు నేను shiridi saibaba గారి సచ్చరిత్రని విమర్శ చేయలేదు. నేను సాయిబాబా గారి పట్ల విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగిన వాడిని. సాయిబాబా గారి సచ్చరిత్ర పారాయణ చేయడం అనేటటువంటిది ఉత్తమ ప్రయోజనం, అలా పారాయణ చెయ్యండి అని ఎవరు చెప్పారు, ఎందుకు చేస్తున్నారు?
సచ్చరితలో బీజాక్షరాలు సంబంధించి మీరు చేసిన బీజాక్షరాలు లేవు, బీజాక్షరాలు లేకపోతే అక్కడ లోపల అది విన్న తర్వాత విస్ఫోటం జరగదు, విస్ఫోటం జరగకపోతే బుద్ధి మార్పు రాదు అన్న వ్యాఖ్యలు మీరు చేశారు లేదా?
నేను ప్రతిపాదన చేసింది ఏమిటంటే, సాయి సచ్చరిత్రలో బీజాక్షరాలు లేకపోవచ్చు, అందుచేత అది కేవలంగా చదవడం వల్ల ప్రయోజనమని కాకుండా అందులో సాయిబాబా గారు ఎంత పవిత్రమైన విషయాలు చెప్పారు. బీజాక్షరాలు ఏమున్నాయి? బీజాక్షరాలు ఏమి ఉండవు. మరి బీజాక్షరాలు లేనటువంటి చరిత్రని పారాయణ చేస్తే ఫలితం వస్తుంది అని ఎలా చెప్పబడింది? దానికి ఏమిటి ప్రమాణం?
పురాణాల కథలను కూడా సచ్చరితలో వక్రీకరించారు అని మీరు చేసిన మరో వ్యాఖ్య.
నేను వక్రీకరించారు అని చెప్పలేదు. నేను మీతో ఒక పరమసత్యం చెప్తాను. ఇవాళ సాయిబాబా గారు చెప్పినటువంటి విషయాల్ని అయోమయావస్థలో అర్థం పర్థం లేకుండా చెప్పినట్టుగా బహుశా ఏ గురుస్వరూపం విషయంలోనూ చెప్పబడలేదు. అంత వక్రీకరించి చెప్పారు. సాయిబాబా గారి సచ్చరిత్ర పారాయణ చేయడం అనేటటువంటిది ఉత్తమ ప్రయోజనం. అలా పారాయణ చెయ్యండి అని ఎవరు చెప్పారు, ఎందుకు చేస్తున్నారు? గురువు యొక్క జీవితానికి సంబంధించినటువంటి విశేషాల సమాహారానికే గురువు గారి యొక్క సచ్చరిత్ర అని పిలుస్తారు. సాయిబాబా గారి విషయంలో కూడా అటువంటి సచ్చరిత్ర గ్రంథం ఉంది. నిస్సందేహంగా సాయి సచ్చరిత్ర పారాయణ గ్రంథమే. నేను ఉన్న మాట ఉన్నట్టు మాట్లాడతాను, నాకు ఇంకోలా మాట్లాడడం చేత కాదు. మీరు అది పారాయణ చేసేటప్పుడు హే భగవన్, ఇందులో ఉన్న తత్వం ఏమిటో మాకు అవగాహన అయ్యేట్టు చెయ్యండి అని సాయిబాబా గారికి నమస్కారం చేసి చదివారనుకోండి, అంటే సనాతన ధర్మమునకు ప్రాణం పునర్జన్మ సిద్ధాంతం. బాగా గుర్తుపెట్టుకోండి. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తే సనాతన ధర్మంలో ఉన్నానని గుర్తు.
ఇది సాయి భక్తులు కొడతారని భయపడి చేశారా, లేదా సాయి వర్గ భక్తులు కూడా ఎందుకు విడిచిపెట్టడం అని చేసే కొత్త డ్రామానా? ఎందుకంటే వీరు నోటి దురుస్తనంతో యాదవులపై చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యల వలన యాదవ సంఘాలు బాగానే ఘాటుగా స్పందించాయి.
అసలు చాగంటి ఏం మాట్లాడారన్నది ఓసారి పరిశీలిస్తే, ఇటీవల ఆయన ఓ బహిరంగ వేదికపై ప్రవచనాలు చేస్తున్న వేళ శ్రీకృష్ణుడి గురించి మాట్లాడారు. ఆయన పశువుల కాపరి ఇంట్లో పుట్టాడు. ఓ మహా విజ్ఞానవేత్తో చక్రవర్తి కడుపున పుట్టినవాడు కాదు. ఇంకా రామచంద్రమూర్తి అయితే దశరథ మహారాజు కుమారుడుగా పుట్టాడు. కృష్ణుడు ఏమీ తెలియనివాడు. తలగడిగితే మొలగడగరు, మొలకడిగితే తలగడగరు. అటువంటి గొల్లవాళ్ళ ఇంట్లో పుట్టాడు అంటూ నోరు జారారు.
ఆయన పశువుల కాపరి ఇంట్లో పుట్టాడు. ఇదో మహావిజ్ఞానవేత్తో చక్రవర్తి కడుపునో పుట్టినవాడు కాదు. ఇంకా రామచంద్రమూర్తి అయితే దశరథ మహారాజు గారి కుమారుడిగా పుట్టాడు. కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళు, తలగడిగితే మొలకడగరు, మొలకడిగితే తలకడగరు, అటువంటి గొల్లవాళ్ల ఇంట్లో పుట్టాడు.
ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై మండిపడుతున్న యాదవ సంఘాలు ఆయనపై కేసులు పెడుతున్నాయి.
ఏపీ సాంస్కృతిక మండలి సలహాదారు చాగంటి కోటేశ్వరరావుపై Telugu రాష్ట్రాల్లోని యాదవ సంఘాలు భగ్గుమంటున్నాయి. తన ప్రవచనాల్లో యాదవుల్ని కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. కృష్ణుడి పుట్టుకపై ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
చరిత్రలో చెప్పుకొని మేము వేసిన భిక్షంతో మీరు వేదం పేరుతో అబద్ధాలు చెప్పుకొని ఎవరికి అర్థం కాని భాష చెప్పుకొని మీరు జీవనం సాగిస్తూ ఈ రోజు మీరు తినింది అరక్క. ఈ రోజు మీరు మమ్మల్ని కించపడతారా అంటే ఎవరు ఎవరి కర్మలు పుట్టాలని కూడా మీరు శాసించుతారా? ఎప్పుడో గతంలో శ్రీకృష్ణుడు పుట్టిన చరిత్ర గురించి మాట్లాడే అర్హత నీకు ఇచ్చారా? ఈ రోజు ఆ చరిత్రను చెప్పుకుని బతికే మీరు ఈ రోజు మా వంశంలో పుట్టేటువంటి ఒక దేవదేవుడిని ఈ రోజు కించపడుతూ మాట్లాడారు. ఖబర్దార్, మేము ఈ రోజు తెలియజేస్తున్నాం, మీరు ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో ఎక్కడైనా బీసీలు వృత్తిని నమ్ముకొని పోతారు, మీరు అబద్ధాలు నమ్ముకొని పోతారు. ఈ రోజు కించపరిచారంటే గతంలో కాదు, ఇప్పుడు మీరు చేసేటటువంటి నిర్వచనం ప్రభుత్వం వెంటనే ఇటువంటి దుర్మార్గుల్ని కులాలకు చిచ్చు పెట్టే వాళ్ళని ఉపసంహరించుకోవాలి. లేదా ఇతని పైన కేసులు కూడా పెట్టాము. ఇతను కానీ వెంటనే అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు అన్ని కూడా ఆందోళన చేపట్టి ఇతను ఎక్కడ విమర్శనాలు చెప్పినా తీవ్రమైన వ్యతిరేకత మేము అడ్డుకుంటామని కూడా.
అందువలన చాగంటి రూట్ మార్చారని అనిపిస్తుంది.
గతంలో చాగంటి కోటేశ్వర అంకుల్ గారు, నేను కూడా ఒక హైందవ కుటుంబంలో పుట్టినవాడినే, మీలాంటి వారి కింద నలిగిపోయి మీరే గొప్పవారు అని అంటున్నప్పుడు విన్నవాడిని, వీళ్ళు గొప్పేటబ్బా అని అనుకున్నప్పుడు అప్పుడు నాకు ఈ మంత్రాలు, శ్లోకాలు లేకపోతే ఈ యొక్క పద్యాలు రావండి. కానీ యేసు ప్రభు నందు మీలాంటి వారికి బుద్ధి చెప్పడానికి, మీరు చెప్తున్న తప్పులను హైందవ సోదరులకి తెలియజెప్పడానికి నేను నేర్చుకున్నాను. మరి వారే ప్రవచనకర్తలని హైందవ సోదరుల్ని మోసం చేస్తూ వారే గొప్పవారని శ్లోకాలు, మంత్రాలు లేకపోతే ఈ యొక్క పద్యాలు మేమే వల్ల వేయగలవని, ఇంకెవరికి చేత కాదని మాట్లాడుతున్నటువంటి చాలామంది ప్రవచనకర్తలు ఈ మధ్యకాలంలో మనకు తారసపడుతూ ఉంటారు. అందులో ప్రముఖులు ఈ మధ్యకాలంలో ఒక వ్యాఖ్యానం చేశారు చాగంటి కోటేశ్వరరావు గారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ప్రపంచంలో మీరు ఎక్కడైనా సరే ఒక నీటిలోకి తీసుకెళ్లి ఒక ఎముకని వేస్తే అది కరగడానికి చాలా కాలం పడుతుంది. నీటిలో ఎముక కరగదో పట్టాన. మీరు త్రయంబక క్షేత్రం దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎముకని వేస్తే చాలా తొందరగా ఎముక కరిగిపోతుంది. ఇంత శక్తి ఈ నీటికి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదండి అని చెప్పాడు. మన దేశం, మన క్షేత్రాలు, మన నదులు అంత గొప్పవి. తెలుసుకోక చేతకాక నాలుగు శ్లోకాలు రాకపోయినా, రెండు పద్యాలు లేకపోయినా, ఓ పురాణం చదవకపోయినా, ఓ మైకట్టుకుని వెర్రికేకలేసే వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది? చదివితే తెలుస్తుంది. నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా? నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా? నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అండం వచ్చా? నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అండం వచ్చా? నీకు చేత కాదు. నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివా? మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కలేజా?
విన్నారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు ఏదైతే చదివారో అంతటి మనగాళ్ళ మగాళ్ళ మీకు తెలుసా అని మాట్లాడారు. ఒక మగాడిగా, క్రైస్తవుడిగా, ఒక మనగాడిగా ఆయన ఏదైతే చదివాడో తోచా తప్పకుండా వల్ల వేసి మీ ముందుకి దాన్ని వినిపించాలని నేను అనుకుంటున్నాను. అది ఏం చదివాడో ఆయన నేను వల్ల వేస్తున్నాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
సరిపోయిందండి. ఇది ఒక పెద్ద ఏదో ఆకాశాన్ని భూమిని ఏదో తలకిందులు చేసేసేటట్టుగా ఇదేదో పెద్ద పలికినోడే మగాడు మనగాడంటే, మరి నేను మగాడిని మనగాడిని అయినప్పుడు మైకట్టుకొని ఎర్రికేకలు వేస్తారట. మైకట్టుకొని ఎర్రికేకలు కాదు, మైకి పెట్టుకొని మీ వాస్తవాలు, మీరు చేసే తప్పులు, మీ యొక్క తలదిరుసుతనాన్ని ప్రపంచానికి ప్రకటిస్తున్నాం.
భక్తి పేరిట ఒక పెద్ద మాఫియా తెలుగునాట నడుస్తూ ఉంది అన్న అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారా లేదా? భక్తి పెద్ద వ్యాపారంగా మారింది.
నిజంగానే హిందుత్వ మాఫియా నడుస్తుందా? ఈ మధ్యకాలంలో bharatavarsha దువ్వాడ శివప్రసాద్ అనే యూట్యూబర్ 60 లక్షలు బ్లాక్మెయిల్ చేసినందుకు పోలీసులు చర్యలు తీసుకున్న విషయం తెలిసిందే. ఇలాంటి క్రిమినల్ రికార్డు ఉన్న ఈ వ్యక్తి చాగంటి కోసం ఎందుకు ప్రస్తావిస్తున్నాడు?
గోశాలకు సంబంధించి మీరు లక్షలు సంపాదించారు అన్నది మీ మీద వ్యక్తిగత ప్రశ్న. సంపాదించారా లేదా?
నేను గోశాల మీద లక్షలు కోట్లు
ఆయన ఎవరు? బ్రహ్మశ్రీ chaganti koteswar rao గారు. లక్షలాది ప్రవచనాలతో జనాల్ని జాగృతం చేసినటువంటి అద్భుతమైన వ్యక్తి, గురు సమానులు. అటువంటి వ్యక్తికి ఇంటర్వ్యూ చేసేటటువంటి అవకాశం జాఫర్కి దొరికింది. బ్రహ్మశ్రీ chaganti koteswar rao గారితో ముఖాముఖి ఇంటర్వ్యూ మాకు దొరికితే అది మహద్భాగ్యం.
ఇంతకాలం కనపడని ఈ వ్యక్తి ఎందుకు చినజీయర్ వారు, గరికపాటి వారు, చాగంటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు అని ప్రమోట్ చేస్తున్నాడు? అంటే ఇదంతా హిందుత్వం పేరుతో దోపిడీ చేయడమేనా? sanatana dharmam అనేది ఒక శాశ్వత మార్గదర్శకం. నిజాయితీ, ఆత్మనిర్ణయం మరియు సమాజం యొక్క సమగ్రతను స్థాపించే ధార్మిక ప్రాథమిక సూత్రాల సమాహారం. ఈ ధర్మం ఒక సమాజం యొక్క పునర్జీవనానికి మార్గదర్శనం చేస్తుంది. కానీ అదేవిధంగా దాన్ని దుర్వినియోగం చేసేవారు ఉన్నారు. నేడు మన సమాజంలో అనేక మోసాలు, అబద్ధాలు మరియు అన్యాయాలు sanatana dharmam పేరుతో వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. కానీ ఈ విధానం మానవతకు, ధర్మానికి వ్యతిరేకంగా ఉంది. sanatana dharmam యొక్క సత్య మార్గాన్ని తిరిగి గుర్తించి మానవ సమాజంలో సామరస్యాన్ని, న్యాయాన్ని, శాంతిని పునఃస్థాపించాల్సిన అవసరం ఉంది.